Podalakuru మండలంలో ఒక్కో మైన్లో మంత్రి కాకాణి అనుచరులు వందల కోట్లు దోచుకుంటే మైనింగ్ అధికారులు వైసీపీ నేతలకు షోకాజ్ నోటీసులు మాత్రమే జారీ చేశారని, ఏ ఒక్కరిని అరెస్టు చేయలేదని మాజీ మంత్రి సర్వేపల్లి tdp అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మండిపడ్డారు.
మండలంలోని మరుపూరు గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు దారి పొడవునా కర్పూర హారతులతో, గజమాలలతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ రెవెన్యూ ఫారెస్ట్ భూములో మైనింగ్ చేసిన మేపూరు శ్రీనివాసులు రెడ్డి, కొత్తలూరు కోటేశ్వరరావు, తిప్పిరి శెట్టిరత్నం, యనమల శ్రీనివాసులు రెడ్డి, మద్దినేని కొండయ్య, కుంకు అన్నపూర్ణలకు పెనాల్టీ విధిస్తూ షోకాజ్ నోటీసులు జారీ చేసి అధికారుల చేతులు దులుపుకున్నారని, వీరిని ఇంతవరకు అరెస్ట్ చేయలేదన్నారు. అసలు సూత్రధారి మంత్రి కాకాని అన్నారు. వందల కోట్ల విలువైన క్వార్టర్స్ ఇతర దేశాలకు ఎగుమతి చేసి భారీ స్థాయిలో సొమ్ము చేసుకుంటూ పెనాల్టీలు మాత్రం చాలా తక్కువ ఉన్నాయన్నారు.
బడికి పంపించా, వాళ్ళని బడికి పంపించా. అక్కడి నుంచి బడికి పోవటం మొదలుపెట్టారు. వాళ్ళకి ఇల్లు లక్ష ఎనభై వేలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. జగనన్న కాలనీ అంటే జగనన్న రూపాయలే కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. దానికి లక్ష రూపాయలు కల్పించి బ్యూటిఫుల్ ఇల్లు కట్టించా, వాళ్ళకి రోడ్లు వేయించా, వాళ్ళకి సైక్లోన్ షెల్టర్ కట్టించా, వాళ్ళకి కమ్యూనిటీ హాల్ కట్టించా. పోయి ఒకసారి చూసినండి. మొన్న వరిగొండకు పోయా నేను. వరిగొండలో నూట యాభై తొమ్మిది ఇళ్ళు మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మూడున్నర సంవత్సరం క్రితం శంకుస్థాపన. ఏముందాడా, కాలుతుందంతే పడిపోయింది అని చెప్పారు వాళ్ళు. మూడున్నర సంవత్సరం అయ్యా మంత్రి గారి మనిషి రెండు కోట్ల తొమ్మిది లక్షల అరవై వేలు ఎత్తుకొని సిమెంట్ అమ్ముకొని వెళ్ళిపోయినాడు, ఈ గోడలు చూడండి అన్నారు. చూశాను దగ్గరుండి. వాళ్ళు అన్నారు, నువ్వు తన్నయ్యా కాలుతో ఎట్టుంటుందో చూడన్నారు. ఏంది ఆ సిమెంట్ గోడ నేను తనేది, ముందే నేను పట్టుకోండి అని అంటే నువ్వు తను మేము పట్టుకుంటాను. తంతే గోడ పడింది. ఏం గోడ? జగనన్న ఇళ్ళ కాలనీ, మన బిడ్డ జగనన్న వస్తుంది. అట్లా ఇద్దరుంటే మూడు వేలు ముప్పై ఆరు, ఎంతమంది ఉంటే అంతమందికి నెలకు పదిహేను వందలు వస్తుంది. బడికి పోయే బిడ్డలకి బడికి పోయే బిడ్డలకి పదిహేను వేలు సంవత్సరానికి వస్తుంది, పదిహేను వేలు సంవత్సరానికి వస్తుంది. అది కాకుండా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం. ఇంకొకటి, మీరు మా ఆడపడుచులు ఆర్టీసీ బస్సులో ఎక్కితే టికెట్ కొనబడలే, జిల్లా వరకు టికెట్ కొనబడలే. మీరు ఎక్కి ఎగిరెక్కి ఎగిరెక్కి కుర్చీలో కూర్చుంటారు. మేము మా అన్నదమ్ములు, మా అమ్మాయి వాళ్ళ తమ్ముడు కుళాయి కింద స్నానం చేస్తున్నారు. హెడ్ మాస్టర్ని పిలిచారు, ఏంది పరిస్థితి అని అడిగారు. అడిగితే అయ్యా ఇరవై ఏడు మంది స్కూల్కి ఎగ్గొడుతున్నారు, దాంట్లో ఇరవై ఐదు మంది గిరిజనులు. పోయి ఎంత చెప్పినా రారు, బడికి రారు. ఈ జుట్టు ఇట్నే పెంచుకోండి. నేను పక్క రోజు అదే మళ్ళీ ఆ ఊరికి పోయి నీ ఊరు దత్తత తీసుకుంటున్నాను ప్రకటించి అందరి
తీసుకొని వచ్చి మా అమ్మ నా భర్త రోడ్డు మీద కూర్చోంటే సొక్కా పైకి లేపి, ఏం సార్ నా సొక్కా పైకి లేపుతున్నారంటే ఎకరాలు బాల్ అని చెప్పానని శ్రీనివాసరెడ్డి గారు తీసుకుపోయాడు సార్. తీసుకుపోయి అన్ని చివరికి తీసుకుపోతే మా కూడా నీళ్ళు సార్. బొట్టి సేనని పక్కుండాడు సార్, తను కాపాడి మమ్మల్ని తీసుకొచ్చాడు సార్. నా ఇల్లు నాకు ఇల్లు లేదు సార్, నా ఇల్లు ఎలా పాటేశాడు సార్. వేరే వాళ్ళకి ఇస్తానని చెప్పి నా ఇల్లు ఎలా పాటేశాడు సార్. నేనే వచ్చి నా ఇల్లు అమ్ముకుని వెళ్ళిపోయినా సార్. చైర్మన్ డబ్బులు తీసుకుని కట్టేశాను సార్, బాకీ సార్. ఆ పని చేశాడు సార్.